హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకిలో వైసీపీని గెలిపించేందుకు కృషి చేయాలి. రానున్న 2029 ఎన్నికల్లో అద్దంకిలో వైసీపీని గెలిపించి జగనన్నకు కానుకగా ఇస్తున్నామని వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ అన్నారు. స్థానిక కూకట్ల కన్వెన్షన్ లో కార్యకర్తల సమక్షంలో ఆయన బాధ్యతలు చేపట్టారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి కార్యకర్తల మధ్య వేడుకలు జరుపుకున్నారు. ఈ పుట్టినరోజు రాజకీయంగా తనకు మొదటి పుట్టినరోజని అన్నారు. దీనిని ఎప్పటికీ మర్చిపోనని తెలిపారు. తాను మొదట సింగరకొండ వచ్చినప్పుడు ఆంజనేయ భక్తులను చూశారని, అద్దంకిలోకి వచ్చిన తర్వాత జగనన్న భక్తులను చూస్తున్నానని కార్యకర్తలను ఉత్సాహపరిచారు. మంత్రి గొట్టిపాటి బుజ్జి గారంటే ప్రత్యేక గౌరవమని, అదే సందర్భంలో వరుసగా 4 సార్లు గెలిచి నియోజకవర్గంలో ఒక విద్యాసంస్థ కూడా తీసుకురాలేకపోయారని అన్నారు. పచ్చపాటి హామీలివ్వటం, వెన్నుపోటు పొడవటంలో ముందుంటాయని అన్నారు.
DJ Srivardhan mixes from Chimakurthi.
అంటే నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయింది చాలా తక్కువ కాలం అండి. అంత తక్కువ కాలంలోనే అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నా పనితనాన్ని గుర్తించి నాకు ఒక ప్రమోషన్ కల్పిస్తూ అద్దంకి నియోజకవర్గానికి వెళ్ళి ఎప్పటి నుంచో కొంచెం ఇబ్బందిగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మనం ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అనే ఒక ధ్యేయంతో నన్ను ఇక్కడికి పంపించారు. నేను ఇక్కడికి వచ్చింది ఏదో ఆశతో రాలేదండి, ఒక ఆశయంతో వచ్చాను. ఆశ ఉన్నోళ్ళు ఏంటంటే గెలుస్తామా ఓడిపోతామా అని భయపడుతూ ఉంటారు. నేను ఓన్లీ ఆశయం కోసమే వచ్చాను. ఆ ఆశయంలో ఓన్లీ ప్రయాణం ఉంటుంది తప్పితే వెనకడుగు వేయటం అనేది ఉండదండి. ఎదుటి వ్యక్తి డెఫినెట్గా మీరు అన్నట్లు 4 సార్లు గెలిచినటువంటి బలమైన నేత కాదు అని నేను అన్ను. కానీ ఎంతటి బలమైన సరే ప్రజలు కోరుకుంటేనే నాయకుడు అవుతారండి. ఆ ప్రజల్లో తిరుగుబాటు వచ్చిన తర్వాత ఎంత బలమైన లీడరే మీరు చూశారు, పెద్ద పెద్ద బలమైన లీడర్లే ఓడిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ప్రజానీకం ఎదుర్కొన్నటువంటి సమస్యలు, మీరు ఏ వ్యాపారమైనా చూసుకోండి, ఏ రంగమైనా చూసుకోండి, వ్యవసాయ రంగం చూసుకోండి, వృత్తి వ్యాపారాలు చూసుకోండి, లేదా వ్యాపారాలు చూసుకోండి, ప్రతి ఒక్కటి కూడా ఎంత డీలా పడుతున్నాయో. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో ప్రతి నెల జనానికి ఏదో ఒక రకంగా మనీ సర్క్యులేషన్ అవుతూ ఉండేది. అది అమ్మఒడి పడినప్పుడు కానివ్వండి, లేదా ఇంకేదన్నా పథకం ఇచ్చినప్పుడు కానివ్వండి, ఆటో వాళ్ళకి కానివ్వండి, కాపు నేస్తం కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ జేబులోని డబ్బులు బట్టల కొట్టుల్లోకి వెళ్ళటమో, బంగారపు కొట్టుల్లోకి వెళ్ళటమో, మనీ సర్క్యులేషన్ అవుతూ ఉన్నది. ఎప్పుడైనా ఒక దేశ ప్రగతి అనేది ఒక వ్యక్తి ఎంత ఖర్చు పెట్టగలడు, ఎంత పర్చేస్ చేయగలడు అనే దాని మీద డిసైడ్ అవుతుందండి. అలాంటి దాన్ని పెంచి డెఫినెట్గా రాష్ట్ర అభివృద్ధికి ఎంతో ప్రగతి చేశారనమాట. కానీ ఇప్పుడు మీరు చూసుకున్నటువంటి అంటే వ్యవసాయ రంగంలో కుదేలైపోయింది. కనీసం యూరియా కూడా ఇవ్వలేనటువంటి స్టేజ్లో ఈ ప్రభుత్వం ఉంది. ఇచ్చిన ప్రతి హామీ తుంగలో తొక్కుతున్నారు. మీరు చూసుకున్నట్టయితే ఆడబిడ్డ నిధి కానివ్వండి, నిరుద్యోగ భృతి కానివ్వండి, ఏది కూడా అమలు చేయలేని స్టేజ్లో ఉన్నారు. ఇప్పటి వరకు ప్రపంచ చరిత్రలోనే ఎవ్వరూ తీసుకురానటువంటి ఒక గొప్ప పథకం ఆరోగ్యశ్రీ అనే ఒక పథకాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారండి. అలాంటి పథకాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి 25 లక్షలు పెంచుతూ ఒక గొప్ప అవకాశం ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది? ఆ ఆరోగ్యశ్రీని కూడా ప్రైవేటు ఇన్సూరెన్స్లకి ఇవ్వటానికి, అదేవిధంగా ఎంత బకాయిలు ఉన్నాయో మీ అందరికీ తెలుసండి. దాంతోపాటు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ వస్తే కనుక మధ్యతరగతి ప్రజలకు, పేదవాళ్లకు ఎంతో ఉపయోగపడుతుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయిస్తే ఇప్పుడు వాటిని కూడా దాదాపు 10 మెడికల్ కాలేజెస్ ప్రైవేటు పరం చేయడానికి చూస్తున్నారు. వీటన్నిటికీ సమాధానం ఎవరు చెప్తారు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.